కళామ తల్లికి, కళామ తల్లి బిడ్డలందరికీ వందనాలు. సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా తీయాలంటే, ఒక భారీ బడ్జెట్ సినిమా అంటే మీరు అందరు చూస్తున్నారు ఆల్రెడీ కోట్ల కోట్ల డబ్బులు ఖర్చు అవుతాయి. అలాగే ఇండస్ట్రీలో పనిచేసే ప్రతి ఒక్క డైరెక్టర్ కానీ, ఒక ఆర్టిస్ట్ కానీ, ఒక నిర్మాతలకు కానీ వాళ్ళకు ఒక ఆతృత ఉంటుంది. మేము కూడా సినిమాలు తీయాలి, షార్ట్ ఫిల్మ్ తీయాలి, వెబ్ సిరీస్ తీయాలి, మేము కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలనే కోరిక అందరికీ ఉంటుంది. కానీ అది అందరికీ సాధ్యపడదు. ఎందుకంటే సినిమాలో వాడుతున్న ఎక్విప్మెంట్ కానీ ప్రాపర్టీస్ మామూలుగా మనం చూస్తుంటాం, ఫైట్ సినిమాలో కానీ, ఏదైనా హర్రర్ సినిమాలో కానీ, ఆ మేకప్ కానీ, కత్తులు కానీ, రివాల్వర్స్ కానీ, బీర్ సీసాలు కానీ, గ్లాసెస్ కానీ, ఇవన్నీ రియాలిటీ కావు. అది మీ అందరికీ తెలుసు. కానీ సినిమాలో ఎలా అంటే రియాలిటీగా చూపిస్తారు. సో ఇప్పుడు ఒక మామూలుగా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ కానీ వెబ్ సిరీస్ కానీ తీయాలి ఒక మంచి కంటెంట్ తోటి, అందులో మేము ఫైట్ సీన్ పెట్టాలి, లేదంటే బంగ్లా నుంచి దూరికేటట్టుగా పెట్టాలి, హర్రర్ ఇట్లా ఒక డేంజరస్గా భయపడేటట్టుగా చూపించే మేకప్ వేయాలని చాలామంది కోరికలు ఉంటాయి. కానీ అవన్నీ ఎలా చేయాలి, అవన్నీ దానికి సంబంధించిన ఐటమ్స్ కానీ ప్రాపర్టీస్ ఎక్కడ దొరుకుతాయని తెలియదు చాలామందికి. అది తెలియకుండా చాలామంది నిరుత్సాహపడుతున్నారు. సో ఇదంతా మేము దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఫైటింగ్ సీన్లలో బీర్ సీసాలు వాడతారు, గ్లాసెస్ వాడతారు, అవన్నీ ఫేక్ అయినప్పటికీ కూడా రియాలిటీగా చూపిస్తారని తెలుసు మనందరికీ. సో ఇప్పుడు అవన్నీ మనకు అందుబాటులో ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కావచ్చు, హైదరాబాదే కాకుండా మనకు అందుబాటులో ఇప్పుడు మా దగ్గర మేము మీకు అందజేస్తున్నాము. బీర్ సీసాలు ప్రజెంట్ అయితే బీర్ సీసాలు మేము తెప్పిస్తున్నాము. అవి ఫేక్. అవి ఎలాగంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి బ్రో. ఆ బీర్ సీసాలు తీసుకురండి. రైట్, చూడండి ఈ బీర్ సీసాలు. ఇవి మనకు చూస్తుంటే ఒరిజినల్ కనపడుతున్నాయి, కానీ ఒరిజినల్ కావు, ఇవి డూప్లికేట్. అంటే ఇవి పలగొట్టినా కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం కాదు. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తాను చూడండి ఒకసారి బ్రో, ఒకసారి ఇట్రండి. ఇప్పుడు మామూలుగా షూటింగ్లో ఎలా చేస్తారు, ఇవి పట్టుకొని బీర్ సీసాలు కొడితే మనం అనుకుంటాం అబ్బా రక్తం వెళ్ళింది, వాడికి దెబ్బ తాకింది అంటాం. ఇవి చూడండి లైవ్లో చూపిస్తున్నాను. రైట్, చూశారు కదా మీరు బ్రో, ఏమైనా అయిందా?
ఏం తాగలే.
ఎస్, ఇదే షూటింగ్ మయం అంటే. సో కాబట్టి మీకు ఎవరికైనా కానీ ఆదిలాబాద్ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఎక్కడైనా కానీ మా దగ్గర బీర్ సీసాలు దొరుకుతాయి. బట్ ఏంటంటే మాకు స్పాట్లో బ్రో మాకు ఇప్పుడు బీర్ సీసాలు కావాలంటే దొరకదు, ఇది ఆర్డర్ పైన తెప్పిస్తాము. జస్ట్ ఒక 3 డేస్ ముందు మాకు మీరు ఆర్డర్ ఇచ్చినట్టయితే మేము ఖచ్చితంగా మీకు తెప్పిస్తాము. మీ సపోర్ట్ మాకు కావాలి. ముందు ముందు కత్తులు కానీ రివాల్వర్ కానీ ఎనీ సినిమాలో వాడే ప్రతి ఒక్క ఐటెం కూడా రియలిస్టిక్ ప్రతి ఒక్క ఐటెం కూడా మీ అందుబాటులో మేము ఉంచుతాం. మీ సహకారం ఎప్పుడు మాకు ఉండాలి. మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, ఫోన్ మీరు కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ చేసినా సరే, మీరు కాల్ చేసినా సరే మీరు రెస్పాండ్ అవుతాం. మీరు రెస్పాండ్ కాని పక్షంలో మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టండి, బ్రో మాకు ఇలా కావాలి అని చెప్పేసి అని. సో మీ సహకారం ఎప్పుడు మాకు ఉంటుందని ఆశిస్తున్నాము. Thank you, నమస్కారం.